కిమ్స్ ఐకాన్ హాస్పిటల్ రోబోటిక్ మోకాళ్ల మార్పిడి శస్త్రచికిత్సలు విజయవంతంగా జరుగుతున్నాయని hospital M D orthopaedic surgeon doctor Satish Kumar Pethakamsetti ఈరోజు హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దీనికి సంబంధించిన వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మిస్సో రోబోటిక్ సిస్టమ్ అనేది ఒక ఆధునిక సాంకేతికతతో కూడుకున్న A I assisted fully active robotic system అని తెలిపారు. కీళ్ల మార్పిడి రంగంలో రోబోట్ ఒక సంచలనమని, అటువంటి సేవలు మన కిమ్స్ ఐకాన్ హాస్పిటల్లో అందిస్తున్నందుకు గాను చాలా ఆనందంగా ఉందన్నారు. రోబోటిక్ సాంకేతికత వల్ల శస్త్రచికిత్స ఖచ్చితత్వం పెరుగుతుందని, అంతేకాక మానవ తప్పిదం తగ్గుతుందని వివరించారు. ఈ రోబోటిక్ విధానం వల్ల కండ కోత తక్కువగా ఉంటుందని, దానివల్ల నొప్పి తక్కువగా ఉండి వేగంగా కోలుకుంటారని తెలిపారు. రోబోట్ యొక్క ఖచ్చితత్వం సర్జన్ యొక్క నైపుణ్యానికి తోడ్పడుతుందని, మోకాళ్ల మార్పిడి కొరకు రోబోటిక్ సాంకేతికత ఎంత అవసరమో సర్జన్ అనుభవం మరియు నైపుణ్యం కూడా అంతే అవసరం. ఈ రోబోటిక్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని, ఇటువంటి రోబోటిక్ కీళ్ల మార్పిడి సర్జరీ కోసం హైదరాబాద్, చెన్నై మరియు బెంగుళూరు వంటి మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా మన విశాఖపట్నంలో కిమ్స్ ఐకాన్ హాస్పిటల్ నందు అందుబాటులో ఉన్నాయని తెలియజేయడానికి గర్వపడుతున్నామన్నారు. అంతేకాకుండా ఇటువంటి మేజర్ ఆపరేషన్స్ చేయించుకునేటప్పుడు ఈ ఆపరేషన్ జరుగుతున్న హాస్పిటల్లో మిగతా ముఖ్యమైన విభాగాల సపోర్ట్ ఎంత ఉందో చూసుకుని నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఆపరేషన్ సమయంలో కానీ తర్వాత కానీ అనుకోకుండా కార్డియాలజీ, నెఫ్రాలజీ లాంటి పెద్ద సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొనే సామర్థ్యం ఉండేటట్టు చూసుకుని నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని డాక్టర్ సతీష్ కుమార్ పెతకంశెట్టి వివరించారు. మోకాళ్ల మార్పిడి అనగానే మేము చాలా భయపడ్డాం. సర్జరీ కోసం పెద్ద మొత్తంలో కోత ఉంటుందని, కోలుకోవడానికి చాలా సమయం పడుతుందని అనుకున్నాం. కానీ డాక్టర్ సతీష్ కుమార్ పెతకంశెట్టి మాకు మోకాళ్ల మార్పిడిని రోబోటిక్ సహాయంతో విజయవంతంగా చేశారు. మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా త్వరగా కోలుకున్నామని రోబోతో మోకాళ్ల మార్పిడి చేయించుకున్న చంద్రరావు, సాధు, సుధీర్ సింగ్, సుంకర్ అప్పారావు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో KIMS icon executive director doctor Sai Balaram Krishna, medical director doctor Gopalaraju, medical superintendent doctor Eshwar ప్రసాద్లు పాల్గొన్నారు.
నా పేరు doctor Satish Kumar Pethakamsetti, orthopaedic surgeon and joint replacement సర్జన్ని కిమ్స్ ఐకాన్ హాస్పిటల్లో. ముఖ్యంగా ఈరోజు నేను మాట్లాడదలుచుకున్న విషయం ఏంటంటే, మన హాస్పిటల్లో జాయింట్ రీప్లేస్మెంట్స్ సర్జరీ కోసం ముఖ్యంగా నీ జాయింట్ రీప్లేస్మెంట్ అంటే మోకాలు చిప్ప మార్పిడి కోసం అని చెప్పి కొత్తగా ఇంకొక ఎక్విప్మెంట్ని యాడ్ చేయడం జరిగింది మన హాస్పిటల్లోని. అది మిస్సో అనే ఒక రోబోని తీసుకొచ్చాము మనం. ఈ రోబోటిక్ సర్జరీ గురించి ముఖ్యంగా మాట్లాడడానికి అని చెప్పి పిలిచాను. ఇది లేటెస్ట్గా మార్కెట్లో దొరుకుతూ ఉన్న రోబోటిక్ సిస్టమ్ ఇది. ఇది కంప్లీట్గా పూర్తిగా మోస్ట్ అడ్వాన్స్డ్ మెషిన్, దాంతోపాటుగా ఏఐ అసిస్టెడ్ మెషిన్ అనమాట. ఇప్పుడు ఇది అంటే ఎంతవరకు ప్రజెంట్ మనమే ఎక్వైర్ చేస్తున్నాం దీన్ని. దీని గురించి చెప్దామని చెప్పి నేను దీని గురించి చెప్తాను. సో ఈ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీలోని ఈ రోబో తాలూకు ఉపయోగం ఏంటంటే, మామూలుగా ఒక ఎక్స్పీరియన్స్డ్ సర్జన్ సర్జరీ చేసినప్పుడు ninety eight to ninety nine percent వరకు ప్రెసిషన్ వస్తే మిగతా one percent two percent precision కూడా మనం ఈ రోబో ద్వారా పొందడం వల్ల ఏంటంటే పేషెంట్కి రికవరీ టైం చాలా స్పీడ్గా ఉంటుంది. అలాగే పేషెంట్కి పెయిన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. యూజువల్గా ఒక ముందు రోజు సర్జరీ చేస్తే ఇమీడియట్గా పేషెంట్ నా మన్నాడు మనం నడిపించడం కానీ, ఒక టూ డేస్లో ఇంటికి పంపించడం కానీ చేయటానికి ఈ ఈ కొత్తగా వచ్చిన పరికరం అనేది ముఖ్యంగా ఉపయోగపడుతుంది. సో ఈ జాయింట్ రీప్లేస్మెంట్ అవసరం ఉన్న ప్రతి పేషెంట్కి నేను ఇచ్చే సందేశం ఏంటంటే, ముఖ్యంగా ముందు మీరు చూసుకోవాల్సింది మీరు వెళ్తున్న హాస్పిటల్ కానీ మీరు చేస్తున్న సర్జన్ కానీ ఎంత ఎక్స్పీరియన్స్డ్ సర్జనో ముందు గమనించండి. మిషనరీ తర్వాత మాట్లాడదాం. ఎంత ముందు సర్జన్కి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది అది ముందు చూసుకోండి. డెఫినెట్గా ఒక ఎక్స్పీరియన్స్డ్ సర్జన్ సర్జరీ చేతిలో జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీకి వచ్చే రిజల్ట్ ఒక జూనియర్ సర్జన్ చేతిలో ఎలా ఉంటుంది అనేది మీరు ఆలోచించుకొని నిర్ణయించుకోవాలి. అలాగే ఒక జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ చేసేటప్పుడు, మేజర్ సర్జరీ చేసేటప్పుడు మిగతా కాంప్లికేషన్లు హ్యాండిల్ చేయడం అంటే పొరపాటున సర్జరీ తర్వాత ఇమీడియట్గా కానీ సర్జరీ చేస్తున్నప్పుడు కానీ ఏ కాంప్లికేషన్ అయినా రావచ్చు. హార్ట్కి సంబంధించి, కిడ్నీకి సంబంధించి, లంగ్స్కి సంబంధించి ఈ అన్నిటినీ హ్యాండిల్ చేయడానికి మనం వెళ్ళిన హాస్పిటల్లో బ్యాకప్ ఉందా లేదా చూసుకోవాలి. అంటే అన్ని డిపార్ట్మెంట్స్ ఉండాలి ఆ హాస్పిటల్లో. పుట్టి ఆర్థోపెడిక్ సర్జరీ చేసే హాస్పిటల్లో రోబో ఉంది కదా అని మనం వెళ్ళి సర్జరీ చేయించుకుంటే అది ఎంతవరకు కాంప్లికేషన్ వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని హ్యాండిల్ చేయగలుగుతారు అన్నది మనం ముఖ్యంగా ఆలోచించుకోవాలి. అంతే, అందుకంటే ఏం లేదు. సో ఈ రోబో గురించి ముఖ్యంగా ప్రజలందరికీ తెలిస్తే ఈ ఈ అవకాశాన్ని, ఈ సదుపాయాన్ని ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. That is the robo. Thank you. Thank you.